నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ అభ్యంతరకర రాజకీయాలతో బురద జల్లడం మానుకోవాలని హెచ్చరించారు. నకిలీ పత్రికల పేరుతో తనపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు గురువారం సాయంత్రం కోరుకొండలోని తెలుగుదేశం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెందుర్తి అభిరామ్ మాట్లాడారు. దిగజారుడు రాజకీయాలతో బురద జల్లవద్దని హెచ్చరిస్తున్నాను. ఫేక్ పత్రికల పేరుతో జరుగుతున్న దుష్ప్రచారాలను ఖండిస్తున్నాను అని అభిరామ్ స్పష్టం చేశారు.
ఇది ఇదా లేకపోతే అతను ఏమన్నా ఇది ఎలా కనపడుతున్నాడు? తమాషాగా ఉందా? రాసినోడికి స్పా సెంటర్లో ఆడి తాలూకోళ్ళు ఏమన్నా పని చేస్తున్నారేమో. ఈ ఈ రాత రాసినోడు రాత రాసినోడు ఇంట్లో వాళ్ళు కానీ పని చేస్తున్నట్టు ఉన్నారు. కరెక్టే కాదండి? ఇప్పుడు ఇలాంటిది ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇలాంటివి చూసారా మీరు? చాలా రాజకీయంగా ఉన్నారు, చాలామంది ఎదురయ్యారు, ఇలాంటివి చూసారా? అంటే ఎలా సార్ ఇది? మినిమం ఎథిక్ ఎథిక్స్ కానీ, వాల్యూ కానీ, ఆత్మాభిమానం కానీ మీరు రాజకీయంగా ఎదుర్కోవాలి. కానీ ఇదేంటి సార్ ఇది? అమ్మాయిలతో స్పా సెంటరు అంటే ఎవరిని ఆయన ఆయన వ్యక్తిగతంగానా, లేకపోతే ఆ కాపు కమ్యూనిటీ అంటే ఆ కులం అంటే చిన్న చూపా? మీరు చెప్పాలంటే ఇవన్నీ వచ్చేసి మా నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించి నియోజకవర్గంలో స్పా సెంటర్లు ఉన్నాయి, ఎయిర్పోర్ట్లో డబ్బులు కలెక్ట్ చేస్తారు, అసలు ఏమీ సంబంధం లేకుండా ఇవన్నీ. ఇంకొకటి రాశారు, తండ్రి అధికార ముసుగులో కొడుకు చావు దొబ్బుతున్నాడు. చావు దొబ్బుతున్నాను అంటే ఎవరిని? వాళ్ళని చావు దొబ్బుతున్నాను, మరి వాళ్ళు ఎక్కడికక్కడ పట్టుకుంటాను కదా. తండ్రి అధికారం నిజంగా నేను కానీ వాడుంటే నిజంగా నేను కానీ వాడుంటే వాళ్ళు ఇలా రెచ్చిపోదురా? తండ్రి అధికారం నిజంగా చూపిస్తున్నాడా? ఆయన నిజంగా మూడో కన్ను తెరిస్తే ఆ వాళ్ళు నిజంగా ఉందిరా? తండ్రి అధికారం వాడినట్టు మీరు నిరూపిస్తే ఒక ఎస్ఐ స్థాయి కానీ ఒక డిఎస్పి స్థాయి కానీ ఆయనతో ఫోన్ కాల్ చేయించాను అంటారా? నో. ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిశాను, మొన్న కలిశాను, మీరు అందరూ ఆ ఏముందిలే పెందుర్తి వెంకటేష్ గారు ఫోన్ చేసి చెప్పుంటారు. నో, మీ అందరి దగ్గర వెంకటేష్ గారి నెంబర్ ఉంది. ఆయన నా ఇండివిజువల్గా నా ఇండివిజువల్ మా కాంటాక్ట్లో ఎవడు ఎవరికి ఉండాల్సింది వాడికి ఉంటుంది. తండ్రి అధికారం ముసుగులో తండ్రి అధికారం పెట్టుకుని మేము వెళ్ళట్లే. మా పోరాటం మేము చేస్తున్నాం, మా సేవ మేము చేస్తున్నాం. మా కార్యక్రమానికి దయచేసి అడ్డు తొలకండి. మీరు సేవ చే మేము సేవ చేయడం మీకు నచ్చకపోతే మేము ప్రజలకు సేవ చేస్తున్నాం కదా సార్. విద్యార్థులకు ఫీజు కడుతున్నాం, వైద్యానికి అందిస్తున్నాం. మీ అందరికీ తెలీదా? ల్యాప్టాప్లు ఇచ్చాం. ఇక్కడ తండ్రి అధికారం పెట్టుకుని నేను ఏం చేశాను? ఇప్పుడే కాదు, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా నా పేరు ఎక్కడైనా మీరు విన్నారా? ఎటువంటి దందాల్లో నేను కానీ నా మిత్రులు కానీ పాల్గొన్నారా?
మూడు మండలాల్లో రియల్ ఎస్టేట్ మాఫియా చేసామా, ఇసుక మాఫియా చేశానా, మద్యం దుకాణాలు నడిపామా, మట్టి అమ్మామా, కొండ తవ్వామా, ఏం చేశా? ఏంటి సార్ ఇది? తండ్రి అధికారం ముసుగు. నిజంగా ఆయన అధికారం వాడితే రెచ్చిపోతారు, నిజంగా నా కారు అడ్డు కూర్చుంటారా? అయినా కూడా ఓపిక, సహనం అనే ఒక పదానికి బ్రాండ్ అంబాసిడరే పెందుర్తి వెంకటేష్ గారు. అంటే మన పార్టీయే, ఎప్పటికైనా మన కుటుంబమే, ఆయనతో తిరిగిన వాళ్ళే, అవునా కదా? దీంట్లో అందరూ ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, నూటికి నూరు శాతం ఇన్ఛార్జ్ గారికి దీంతో సంబంధం లేదు. ఆయన వెనకాల ఉన్న ఒక టీ, మాకు ఇన్ఛార్జ్ గారు అంటే గౌరవం. మీ అందరికీ ఈరోజు ఒక క్లారిటీ ఇస్తున్నా, ఎప్పుడు కలిసినా బొడ్డన్నా బాగున్నారా, మేము ఆయనతో యుద్ధం ఆయనతో కాదు, ఆయన పొరపాటు పడుతున్నారు, మాకు ఆయనతో పార్టీ ఆదేశించి ఇన్ఛార్జ్గా నియమించారు. పెందుర్తి వెంకటేష్ గారు సహకారం అందించారా, వ్యతిరేకంగా పనిచేయమని ఎక్కడైనా చెప్పారా? చెప్పండి సార్. ఎవరంటే ఒక నలుగురు, ఆ నలుగురు నేను చెప్పను, అది కాలం నిర్ణయిస్తుంది, కాలం నిర్ణయిస్తుంది.
ఆ పేరు లేకుండా సార్. కానీ కేవలం మరి పాపం పండే కదా.
మీకు తెలుసు. అదే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పాప నాళ్ళ పండుతున్నారు. నేను చాలా తీవ్రంగా పరిగణిస్తున్నా. ఇప్పటి వరకు ఒక యాంగిలే చూశారు, సినిమా డైలాగ్ ఏం చెప్పట్లే. ఇది చాలా దూరంగా నేను ఎవరు తయారు మీరు దీంట్లో గమనించాల్సిన ఈ షేర్ చేసేది టీడీపీ రాజానగరం ఇలాంటి రకరకాల గ్రూపు. దీని మీద వాట్సాప్ డిపి బొడ్డు వెంకటరమణ అన్న ఫోటో పెడతారు. వాట్సాప్ డిపి ఎవరిదైనా పెట్టుకోవచ్చు కదా మన ముఖ్యమంత్రి అంటే. ఈ నెంబరు ఎవరిదైనా ఎంక్వైరీ చేస్తే మునగాల గ్రామానికి చెందిన గుమ్మడి సుమంత్, డాక్టర్ బాబా బిఆర్. ఇప్పుడు మన అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది బడుగు బలహీన వర్గాల్ని అత్యున్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి రాజకీయ నాయకులు ఉపయోగపడాలి. అతన్ని ఒక మునగాల గ్రామానికి ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అని బహుశా అతన్నితో షేర్ చేపిస్తారు ఇది అన్ని గ్రూపుల్లో. ఎందుకు? ఆఫీస్లో ఆయన ఆఫీస్లో వీళ్ళు చెప్పడం, ఆయన అక్కడెక్కడో పని చేస్తాడు, ఏదో చిన్న కుర్రోడు అతను, ట్వంటీ వన్ ఇయర్స్ ఇరవై సంవత్సరాల పిల్లోడితో ఇలాంటి తప్పుడు పనులు షేర్ చేపిస్తారు. నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే ఎవడు క్రియేట్ చేసి టైప్ చేసి ఆయన పెట్టమనండి, ఆడు మళ్ళీ ఉంటాడా నియోజకవర్గంలో? ఈ పిల్లోడిని మేము ఏమన్నా చేసి అడిగితే ఒక గేమ్ ప్లాన్, ఎస్సీఎస్ మీరు ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళని బతకనివరా, తిరగనివ్వరు, ఎవరెవరు మా కుటుంబం ఏ కమ్యూనిటీ వచ్చి సహాయం అడిగినా గడప తొక్కితే సహాయం పొందే వెళ్ళారే తప్ప ఎవరిని మేము బెదిరించలేదు. మమ్మల్ని ఎన్ని మాటలన్నా సహనంతో తీసుకున్నాం. కానీ ఇలా రెచ్చగొడితే తిరిగి ఇచ్చేస్తాం. మీరు ఎవరికి చెప్పుకున్నా దీంట్లో భయపడేది లేదు. వ్యక్తిగతంగా దూషణలకి, వ్యక్తిగతంగా మీరు ఒక వ్యక్తిని అతనేం చేతగానోడనో ఎవరికి ఉండాల్సింది వాళ్ళకు ఉంటుంది.
త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. దయచేసి ఇటువంటివి ఒక నలుగురు లబ్ధి కోసం, నలుగురు ఉనికి కాపాడు కోసం ఇన్ఛార్జ్ గారు ఫోటో పెట్టి ఆయన గ్రూప్లో ఇలాంటి షేర్ చేస్తే రేపొద్దున నేను పెడితే మొదలు పెడితే తట్టుకుంటారా? వాళ్ళు పెట్టారు కదా, మేము డెస్క్టాప్ దీనికన్నా డబల్ పెడతాను. మన డోస్ కొంచెం గట్టిగా ఉంటుంది, ఇంకా డీప్గా స్పా సెంటర్లో ఎవరు పని చేస్తున్నారో కూడా రాస్తారు. అంటే పోలీసులను అవమానపరుస్తూ, ఇది మళ్ళీ ఏదో ప్రయత్నాలు అంటారు. అంటే పోలీసులను అవమానపరుస్తారు, ఎయిర్పోర్ట్ను అవమానపరుస్తారు, వీళ్ళ లబ్ధి కోసం ఎవరినైనా వీళ్ళు తప్ప అందరం మేము అందరం చెడ్డోళ్ళే, మా మీద బురద జల్లేయాలి, మేము తుడుచుకోవాలి. వాళ్ళ స్తంభాలు రాడ్డు దింపారు, వేరే రాడ్డు దింపారు వాళ్ళు.
సార్, ఇక్కడ జరుగుతున్న పరిణామం.
మేము ఒకటి సార్, ఇక్కడ చర్చ ఇదేం పెద్ద ఇంటర్నేషనల్ సమస్య కాదు, అధిష్టానం వేరే పనేమి ఉండదా? ఇప్పుడు ఒక ఇన్ఛార్జ్ గారిని మేము తప్పు పట్టం కదా, ఇన్ఛార్జ్ గారికి ఆయనకి ఇంక వేరే పని ఉంటుంది ఏంటి? ఇలాంటి చెత్త చెత్త నా కొడుకులు ఎవరు రాస్తున్నారో చూడండి, ఆయన దృష్టి కూడా తీసుకెళ్తాం. ఆయనకు తెలియకుండా జరుగుతుందా లేదా, అప్పుడు దాని ఆయన వెనకాల ఒక శక్తి ఉంది. ఆ శక్తి మరి ఇలా ఇలాంటి వాటికి గత నియోజకవర్గంలో కూడా ఇదే స్టైల్. గత నియోజకవర్గంలో శాసనసభ్యులు కూడా మేము వాళ్ళ తాలూకు వాళ్ళని అడిగితే ఇదే వ్యవహారం సార్, చిల్ ఇదే చీప్ మెంటాలిటీ. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళని మనం తప్పు పట్టడానికి కుదరదు కదా సార్, ఇద్దరు అధికార పార్టీ వాళ్ళవే, ఆయన ఏం న్యాయం చేస్తాడు? మేము ఇప్పుడు వీళ్ళ ఇలాంటి వ్యవహారం మేము చేయాలనుకుంటే మాకు ఎంతసేపు? కానీ మా మా పద్ధతి అది కాదు. ఇప్పుడు మేము చేసే సేవ లేకపోతే మేము ఏదో మేము ఏదో డే బై డే మేము మీ అందరి ముందు నేనే కదండి, తప్పులు ఉంటే సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇలాంటివి చేస్తే ఉపేక్షించేది లేదు. వాళ్ళు ఏదో డిపార్ట్మెంట్ గారిని ఒత్తిడి చేసి కేసు కట్టకుండా ఆపగలిగితే ఎవరికి ఉండాల్సిన నెట్వర్క్ దానికి ఉంటుంది, లా ఉంది, లీగల్గా నోటీస్ ఇచ్చి లీగల్గా రిట్ పిటిషన్ వేసి ఎవరు చేశారో దీన్ని బయటకు లాగుతాను. మళ్ళీ లాగి ఆ నిందితుడి పేర్లతో వచ్చిన రోజు ఆన్ రికార్డ్, అప్పటి వరకు మా దగ్గర ప్రూఫ్ లేదు, అదే రోజు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మాకు ఉండగా ఇలాంటి దొండగలను పట్టుకోవడం పెద్ద పనేం కాదు. ఇది ఒక ఫ్రాడ్, ఫార్జరీ లాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళని ఇన్ఛార్జ్ గారు కూడా ఉపేక్షించకూడదని, దయించి ఇటువంటి చర్యలు ఇక్కడతో ముగించాలని, లేదా వీళ్ళు పెడతారు మేము పెడతాం, ఇతను వీళ్ళు పెట్టారు స్పా సెంటర్, మేము ఇంకో సెంటర్ నడుపుతున్నారు అంటాం. ఎక్కడితో ఫుల్ స్టాప్ పడాలని కోరుకుంటాం. ఇలాంటివి చేస్తే విత్ ఆధారాలు ఆన్ రికార్డ్ నేను ఎవరెవరికి ఇవ్వాలో ఇదే పనిలో ఉంటాను. మేము తప్పు చేస్తే సరే మా వాళ్ళు క్షమాపణ చెప్తారు, ఓకేనా? నువ్వు రాజకీయంగా విమర్శించుకోవాలి కానీ this is all not correct. క్యారెక్టర్లెస్గా, చీప్గా ఇలాంటివి ముందు ముందు మా వైపు మా తరపున ఏమన్నా నా ఎక్కడన్నా ఉంటే మీరు అంతే తప్ప ఆ పిల్లోడితో షేర్ చేయించి అడుగుతారు కదండి ఫోన్ చేసి, ఎరా ఎందుకు షేర్ చేసావు అంటే బాబాయ్ మమ్మల్ని బెదిరిస్తారు.
మమ్మల్ని చంపేస్తానన్నారండి. సో డ్రామా లాస్ట్ టైం పెద్దాపురం నుంచి తెచ్చారు ఒక ఆర్టిస్ట్ని. వాళ్ళు రాత్రి పదకొండింటికి ఈ మధ్యన నాకు తెలిసిన సమాచారం, ఒక మా పార్టీకి చెందిన దళిత నాయకురాలు, మహిళా నాయకురాలు, పాపం ఆవిడేదో కష్టపడుతూ ఉంటుంది, ఆవిడ తిడుతున్నారు రాత్రి పదకొండింటికి. ఇవన్నీ ప్రజల్ని వేరే వాటికి వాడుకుంటున్నారు. మనం బడుగు బలహీన వర్గాల్ని అభివృద్ధి పొంది మంచి విద్య ఇచ్చి ఉద్యోగం ఇప్పించాలి. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, అక్కడ ఉద్యోగాలు ఇప్పించాలి. కానీ ఇలాంటి పనులకు వాడుకుని మనం వాళ్ళని ప్రశ్నిస్తే ఎదురుదాడి. సో ఇలాంటిది చాలా చీప్గా అనిపించింది. దయచేసి మీడియా మిత్రుల ద్వారా కూడా నేను ఇలాంటి వాళ్ళకి మీరు కూడా రేపొద్దున్న జాగ్రత్త పడాలి. మీ లోగోని వాడతారు, అప్పుడు మీకు మాకు డిస్టర్బెన్స్ వస్తుంది. దయ సార్ మీ లోగో వాడి పెడతారు, మీ లోగో వాడతారు. దీన్ని ఖండించాలని రేపొద్దున్న నుంచి కూడా మేము చేయాల్సింది ఖచ్చితంగా చేసి చూపిస్తాం. దయచేసి ఇలాంటి మానుకోవాలని చాలా తీవ్రంగా హెచ్చరిస్తూ, పార్టీకి ఇది మన పార్టీలోని సంస్కృతి కాదు ఇది. వైఎస్ఆర్సీపీలో ఇలాంటి మహిళలను ఉద్దేశించి వ్యక్తిగతం, ఫ్యామిలీ వ్యక్తిగతంగా ఆల్ ఆల్ జీన్స్ ఇది. బహుశా అక్కడ నేర్చుకున్నాం ఇంకా మర్చిపోలేనట్టున్నారు. దయచేసి ఇటువంటి మానుకోవాలని, మీకు మా మీద ఏమన్నా ఉంటే మీకు మీ మీ స్థాయిని బట్టి మీరు ఎక్కడైనా మీరు మా మీద ఫిర్యాదు చేసుకోవచ్చు. దయచేసి ఇక్కడితో ఇది ఆపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.